నమస్తే, this is Sourya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడతాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, వీణ ఈ గత వారం పది రోజులుగా మనం కంటిన్యూస్ చర్చ అయితే జరుగుతూ ఉంది. సో మరి ఈవిడ ఎప్పటికప్పుడు వీడియోస్ రిలీజ్ చేస్తూనే ఉన్నారు శ్రీధర్కి సంబంధించి, అలాగే అసెంబ్లీకి సంబంధించిన వీడియో కూడా ఫైనల్ గా వీడియో రిలీజ్ చేశారు. సో ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్ గా హెచ్ఆర్సీకి కంప్లైంట్ రైజ్ చేశారు అని. సో ఏంటి సార్, అంటే అందులో ఎలా తీసుకోవచ్చు దాన్ని, ఎంత రియాలిటీ ఉందా లేకపోతే ఇంక ఇది ఏదైనా జరుగుతుందా ఏంటంటే?
అంటే వీణ చాలా సీరియస్గా ఈ ఇష్యూని తీసుకున్నట్టుగా అర్థమవుతుంది.
ఉమ్,
ఎందుకంటే వీణ ఆమె తెలివైందని చెప్పచ్చు. రెండోది ఆమెకు ఆల్రెడీ రెండు పెళ్ళిళ్ళు అయినట్టుగా కూడా భవానీ శంకర్ అని, తర్వాత నాగమోహన్ రెడ్డి ఇంకొక లేటెస్ట్, వీళ్ళిద్దరూ హస్బెండ్స్.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
సో ఇతను మూడో వ్యక్తి మనకు తెలిసి.
ఉమ్,
లేదు ఆమె అసలు సెక్స్ వర్కర్ అన్నట్టుగా కూడా జనసేన వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తున్నారు, లారీల దగ్గర నిలబడేది అవన్నీ. సో అవన్నీ ఎంత ఫ్యాక్టో తెలియదు. ఎందుకంటే వన్స్ పొలిటిసైజ్ అయిపోయినాక రెండు గ్రూపులుగా దిగిపోయి ఇంకా క్యారెక్టర్ అసాసినేషన్ అనేది రెండు వైపులా చేస్తారు.
ఉమ్,
ఇష్యూ ఏంటి, మామూలుగా ఎమ్మెల్యేని పక్కన పెడితే ఒక అబ్బాయి ఒక అమ్మాయి ప్రేమించుకున్నారు, వాళ్ళిద్దరి మధ్య గొడవలు వచ్చాయి.
ఉమ్,
సో అమ్మాయి నన్ను పెళ్లి చేసుకుంటానన్న హామీ ఇచ్చాడు, పెళ్లి చేసుకోని అంటున్నాడు, నా నాకు న్యాయం జరగాలి అనేది బయటకు వచ్చింది. నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తే తీసుకోవట్లేదు కాబట్టి పబ్లిక్ లేక వచ్చాను అని చెప్తుంది.
ఉమ్,
దీన్ని మామూలుగా ఎలా చూడాలి, ఆమెకు న్యాయం జరగాలి అంటుంది కాబట్టి ఆమెది అన్యాయమా లేకపోతే ఇతనిది న్యాయమా అనేది మనం డిసైడ్ చేయలేం కాబట్టి కోర్టులో తేలాలి.
ఉమ్,
సో కోర్టుకి వెళ్ళాలి, పోలీసులు కేసు పెట్టాలి, చేయాలి.
అవును.
వీళ్ళు కూడా యువతల వాళ్ళు ఏమంటున్నారు, నేను అమ్మాయి అమ్మాయి నన్ను ట్రాప్ చేసింది అనేది ఇతను అంటున్నాడు, ఆ వీడియోలు ఫాల్స్ అంటున్నాడు, ఆ వీడియోలన్నీ వాస్తవమే అని చెప్తుంది.
ఉమ్,
ఇది మామూలుగా అయితే కోర్టులో తేలాలి. మామూలుగా ఇండివిజువల్స్కి ఎవరికో నాకు అనుకోండి, నాకేదైనా ఇష్యూ వస్తే నేను కోర్టుకు, నాది ఇంకొక అమ్మాయి అనుకోండి, మా ఇద్దరిది కోర్టులో తేలుతుంది, పక్కన వాళ్ళకి ఏం సంబంధం లేదు.
అవును.
అసలు చాలాసార్లు పక్కింట్లో వాళ్ళు కూడా తెలియదు ఈ విషయం మామూలుగా అయితే.
అవును.
కానీ ఇప్పుడు ఏమైంది, ఇతను ఒక ఎమ్మెల్యే కావడం వల్ల, రెండోది ప్రతిపక్షం ఒకటి ఇట్లాంటి దానికోసం వెయిట్ చేస్తూ ఉంటుంది కాబట్టి వైసీపీ వాళ్ళు దీంట్లో రంగంలో దిగడం వల్ల ఇది పొలిసైజ్ అయిపోయింది.
ఉమ్,
దీంతో media trial, social media trial అనేది స్టార్ట్ అయిపోయింది.
ఉమ్,
పొలిటికల్గా ఇప్పుడు ఇతన్ని కాపాడాలని వీళ్ళు రంగంలో దిగారు, ఎమ్మెల్యేగా మనోడు కాబట్టి మనోడిని కాపాడాలని వీళ్ళు దిగారు. అటు వైసీపీ ఇతన్ని బదనాం చేసి ఇష్యూని బేస్ చేసుకుని కూటమి ప్రభుత్వం మీద బురద ఇంకొంత చల్లొచ్చని వాళ్ళు దిగారు.
ఉమ్,
సో ఈ క్రమంలో ఏమైందంటే ఇతని ఆమె దగ్గర ఏం ఆయుధాలు ఉన్నాయి, ఇతని వీడియోలు తప్ప ఆమె దగ్గర ఏం లేవు, సాక్ష్యాలు ఏవో కొన్ని ఉన్నాయి.
అవును.
దీంతో ఇప్పుడు ఏమైంది, ఆమె ఏమేమి ఆరోపిస్తుంది, one and half year back ఇతను గెలిచినప్పుడు నేను ఫోన్ చేశాను, ఆ క్రమంలో వన్ టూ అవర్స్ మేము మాట్లాడుకున్నాం, నెంబర్లు ఎక్స్చేంజ్ చేసుకున్నాం. ఆ తర్వాత నన్ను ఇతను ఒక కారులో తీసుకెళ్ళి జూలైలో బలవంతంగా నన్ను రేప్ చేశాడు, అక్కడి నుంచి మా ఇద్దరి మధ్య అఫైర్ కంటిన్యూ చేస్తుంది, నన్ను ఫోర్స్ఫుల్గా ఆయన బెదిరించి నన్ను లోపరుచుకున్నాడు అనేది ఆమె చెప్తుంది.
ఉమ్.
ఆ క్రమంలో అబార్షన్, ఫస్ట్ అబార్షన్ గురించి చెప్పింది. దాని తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఫైవ్ అబార్షన్ జరిగాయి ఫలాని హాస్పిటల్ అనేది కూడా ఆమె చెప్పింది. హాస్పిటల్ వర్గాలు అది ఖండించారు. దాని తర్వాత ఈమె ఒక ప్రిస్క్రిప్షన్ కూడా బయట పెట్టింది. ఆ ప్రిస్క్రిప్షన్లో రెండు, నిన్న కూడా నేను ఈ స్టోరీ చెప్పాను, రెండు ట్యాబ్లెట్లు కలిపి ఇచ్చారు, అది వాళ్ళు ప్రిస్క్రైబ్ చేశారు.
ఉమ్.
అది ఒక రకం ఏంటంటే అబార్షన్ కిట్ అని చెప్పచ్చు. సో
సో అది కూడా ఫోటో, సారీ సార్, ఫోటో పెట్టి ఉంది, అవి యూజ్ చేసినట్టు లేదు. ఆ ఇచ్చిన వెంటనే వాటిని క్లియర్ గా ఫోటో తీసి దాచిపెట్టుకున్నారు.
అది తెలీదు మొత్తానికి.
ఉమ్.
వాళ్ళైతే అబార్షన్ కిట్ ఇచ్చారంటే అర్థమేమి, అబార్షన్ ప్రెగ్నెంట్ అయినట్టే కదా.
ఉమ్. ఇచ్చారు. ఉమ్.
సో వాళ్ళు మేము అబార్షన్ కిట్ ఇవ్వడం లీగలే కానీ వాళ్ళు చెప్తున్నారు. అది కూడా కోర్టులో తేలాలి, ఎందుకంటే ఇప్పుడు అబార్షన్ కిట్ ఎవరికంటే వాళ్ళకి ఇవ్వచ్చా అనేది.
ఉమ్. ఉమ్.
కానీ ఎక్కడైనా ఇప్పుడు హాస్పిటల్ మన మందుల షాపులకి వెళ్ళి సెవెంటీ టూ అవర్ పిల్లు ఇవ్వంటే వాడు ఇస్తాడు, అబార్షన్ కిట్ అంటే ఇస్తారు.
అవును, ఇచ్చేస్తారు.
కాబట్టి ఇదేం పెద్ద విషయం కాదు. కాబట్టి హాస్పిటల్ని మనం నిందించలేము, అందరూ ఇవి చేస్తున్నారు.
ఉమ్.
ఏదేమైనా ఆమె ఆమె ఆరోపణల్లో నిజం ఉంటే ఏం నిజం ఉండాలి? ఒకటి, నాకు అబార్షన్లు అయింది, అబార్షన్లు చేయించడం లీగల్గా తప్పు కాబట్టి అదొక కేసు అవుతుంది, ఇద్దరి మీద అవుతుంది, ఆమె మీద కూడా అవుతుంది, ఆమె చేయించుకోవడం కూడా రాంగే. ఇక రెండవది, ఇతను హామీ ఇచ్చి పెళ్లి చేసుకుంటానని లైంగికంగా వాడుకొని హామీ నెరవేర్చలేకపోతే అది కూడా క్రైమ్ అవుతుంది.
ఉమ్.
ఈ రెండు విషయాలు కోర్టులో తేలాలి. కానీ ఇప్పుడు ఏమైంది, ఈ బలమైన సెక్షన్ కాబట్టి జనసేన తెలుగుదేశం మీడియా ఆమెను క్యారెక్టర్ అసాసినేషన్ చేయడానికి ట్రై చేస్తున్నారు.
ఉమ్.
అంటే ఆమె వేసి అని, ఆమెకి ఇద్దరు భార్యలు ఇద్దరు మొగుళ్ళు ఉన్నారని, ఆమె హనీ ట్రాప్ చేసిందని. కానీ ఈ వెర్షన్ ఎవరు జనం నమ్మట్లేదు. ఆమె బ్యాడ్ క్యారెక్టరే కావచ్చు, మరి మనోడి పరిస్థితి ఏంటి? ఈ వీడియోలన్నీ నిజమేనే జనం నమ్ముతున్నారు, నిజమే అయ్యే అవకాశాలే ఉన్నాయి.
ఉమ్.
అంత డీప్ ఫేక్ వీడియోలు ఐదు వందలు చేసే పరిస్థితి అయితే లేదు. అతను అసెంబ్లీ నుంచి కూడా మాట్లాడుతున్నాడు. ఇవన్నీ డీప్ ఫేక్ చేయడం అనేది కష్టం కూడా. క్లియర్గా అతనైతే ఎమోషనల్గా ఇన్వాల్వ్ అయ్యాడు, చేయి కోసుకొని కూడా ఏడుస్తున్న ఇది ఉంది. సో వీళ్ళిద్దరి మధ్య ఒక ఎమోషనల్ బాండ్ అనేది కూడా ఏర్పడింది.
ఉమ్.
అయితే కొంతకాలం తర్వాత ఈ మామూలుగా జరిగేవి ఇవన్నీ కూడా, అంటే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఇవి జీవితాంతం ఉన్న వాళ్ళు చాలా రేర్ ఉంటారు.
ఉమ్.
మామూలుగా పెళ్ళి అనేసరికి పిల్లలు వచ్చినప్పుడు కుటుంబం పిల్లల కోసం కలిసి ఉందాం అనేది ఉంటుంది వాళ్ళకి.
అవును.
అదర్వైజ్ ఒకే వ్యక్తితో నేను ఎందుకు జీవితాంతం కలిసి ఉండాలి అనే దానికి ఏమి ఆన్సర్ ఉండదు, మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా. ఎందుకు ఈ గొట్టంగాడితో నేను లైఫ్ లాంగ్ ఉండాలని అమ్మాయి అనుకునింది అనుకో, ఎందుకంటే ఛాన్సులు ఇతనికంటే బెటర్ యంగ్గా యంగర్గా ఉంటారు, మోర్ రిచ్గా ఉంటారు, మోర్ క్యారింగ్గా ఉంటారు, మోర్ హ్యాండ్సమ్గా ఉంటారు.
ఆహా. అవును. ఉమ్.
ఇవన్నీ ఆ అమ్మాయికి చాలామంది ఉన్నప్పుడు ఎందుకు నేను వీడు ఒకటితోనే సెటిల్ అవ్వాలి అనే దగ్గర ఏమి ఆన్సర్ ఉండదు. అబ్బాయిలు కూడా అంతే. దీనివల్ల ఏమవుతుందంటే మల్టిపుల్ రిలేషన్షిప్లోకి వెళ్ళిపోతారు. ఈ వెళ్ళిపోయినప్పుడు క్రైసిస్ స్టార్ట్ అవుతాయి. క్రైసిస్ స్టార్ట్ అయిపోయి రకరకాల అది హత్యలు, ఆత్మహత్యలు ఇలాగా సమా ఎందుకంటే మనం కేవలం భౌతిక పరిస్థితుల నుంచి మాత్రమే అఫేర్లు పెట్టుకొని ఎంజాయ్ చేసే కల్చర్ ఉంటే ఈ ప్రాబ్లమ్స్ రావు.
ఉమ్,
కానీ బేసిక్గా human being, emotional human being, అది కూడా ఇర్రేషనల్ హ్యూమన్ బీయింగ్ అనేది ఫ్రాయిడ్ ఎప్పుడో చెప్పాడు. సో ఇర్రేషనల్ హ్యూమన్ బీయింగ్నెస్ ఏమవుతుందంటే జలసీ, పొసెసివ్నెస్, నువ్వు నాతోనే ఉండాలి, ఈ గొడవలు, వాడితో ఎందుకు మాట్లాడుతున్నావు, వీడితో ఎందుకు మాట్లాడు, ఇక్కడ నుంచి అన్నీ స్టార్ట్ అవుతాయి. దాని తర్వాత ఫైనాన్స్.
ఉమ్,
ఇప్పుడు అమ్మాయి ఎమ్మెల్యే కదా, ఇతను పెళ్లి చేసుకుంటే మనకు కూడా బాగానే ఉంటుందా అని కొని ఉండొచ్చు, భర్తను వదిలేసి ఉండొచ్చు. ఇతను ఇప్పుడు అది చేయలేదు, చేయలేనప్పుడు ఆమె లైఫ్ హర్ట్ అవుతుంది. ఎందుకంటే ఇతన్ని నమ్ముకొని ఆమె భర్తని, లైఫ్ని వదిలేసుకుంది, బిడ్డ లేదు, భర్త లేదు, ఇతని చుట్టూ ఆమె కన్స్ట్రక్ట్ చేసుకుంది ప్రజెంట్ని, ఫ్యూచర్ని. ఇప్పుడు అది కొలాప్స్ అయిపోయింది ఆమెకు.
ఉమ్,
కొలాప్స్ అయిపోయి ఇతనికి ఏంటి, ఏదో మోజు ఉన్నది, ఎమోషన్ ఉన్న రోజులు నడిచింది. ఇప్పుడు ఆమె అవసరం లేదనిపిస్తుంది ఇతనికి. ఇతనికి యంగ్, ఇరవై ఏడేళ్ళు, ఆమెకి ఆల్రెడీ ఇద్దరు పిల్లలు, బా కొడుకున్నాడు, ముప్పై ఒక్కేళ్ళు, ఈమెతో నాకెందుకు లైఫ్, నాకు మంచి వాళ్ళు దొరుకుతారని అతను అనుకోండొచ్చు. లేదా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇతను పెళ్లి చేసుకోవాలనుకున్నా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదనేది ఒక వెర్షన్. ఎందుకంటే ఆ తాతం శెట్టి నాగేంద్ర ఫోన్ కాల్లో అదే ఉంది, అతను చేసుకోవాలనుకున్నా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు అనే వెర్షన్ ఉంది.
ఉమ్, ఉమ్,
ఏదేమైనా అతను వదిలే వదులు వద్దనుకున్నాడు. వద్దనుకున్నప్పుడు ఇది ప్రా లీగల్గా అయితే ప్రాబ్లం ఖచ్చితంగా.
ఉమ్,
ఎవరైనా హామీలు ఇచ్చి కానీ పెళ్లి చేసుకుంటాను హామీ ఇచ్చి కాపురం ఉంటే ఖచ్చితంగా ఇది అవుతుంది. ఇది ఏదైనా కోర్టులో తేలాలి.
అవును.
సో కాకపోతే ఇక్కడ కోర్టులో తేలే అవకాశం లేదు, ఎందుకంటే ఈ మీదనే నాన్ బెయిలబుల్ సెక్షన్స్ రెండు పెట్టారు ఆల్రెడీ.
ఉన్నాయి.
సో ఇతని మీద ఇప్పటి వరకు కేసు నమోదు కాలేదు. సో ఇది ఖచ్చితంగా తప్పే, కేసు నమోదు కావాలి. ఆ అమ్మాయి ఇచ్చినప్పుడు తీసుకోవాలి. ఆ అమ్మాయి ఏం చెప్తుంది, లోకల్ పోలీసులో ట్రై చేశాను, ఎస్ తిరుపతి ఎస్పీని కలిశాను, చంద్రబాబుని కలిశాను, ఇటు డీజీపీకి చెప్పాను, తర్వాత జనసేన కేంద్ర కార్యాలయాన్ని కూడా కాంటాక్ట్ చేశాను, ఎక్కడా నాకు న్యాయం జరగలేదు, అందుకని వైసీపీ దగ్గరికి పోయానని చెప్తుంది. సో ఇప్పుడు ఆమె మీద ఈ దాడి జరుగుతుంది, ఆమెను అరెస్ట్ చేసే అవకాశం ఉంది కాబట్టి ఆమె కూడా కొంత లాయర్లను వాళ్ళని పెట్టుకొని ఇప్పుడు ఆజాద్ అనే ఒక లాయర్ ద్వారా నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి ఆమె పిటిషన్ పెట్టింది.
ఉమ్,
నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా యాక్సెప్ట్ చేసింది ఆ పిటిషన్ని. యాక్సెప్ట్ చేసి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డీజీపీని దీని మీద నివేదిక అడుగుతుంది. సో దీని మీద నివేదిక ఇవ్వాలి.
ఉమ్,
సో ఇచ్చినప్పుడు వాళ్ళు పరిశీలిస్తారు. National human rights commission court కాదు, కాకపోతే వాళ్ళు విచారణకి ఆదేశించవచ్చు. దీని మీద మన కేరళలో జరిగిన సంఘటన బస్సు దీంట్లో కూడా హ్యూమన్ రైట్స్ కమిషనే ఎంటర్ అవ్వడం వల్లనే పోలీసులు ముందుకెళ్లారు.
ఉమ్, క్లియర్ అయింది. ఉమ్,
సో అది నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి ఉంటుంది కాబట్టి అంత ఈజీగా వీళ్ళు ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో ఏమన్నా మాట్లాడచ్చు, కానీ రేపు లీగల్గా వీళ్ళు ఏదంటే అది మాట్లాడలేరు.
అవును.
సో నివేదిక ఇవ్వాలి, ఆమె వెర్షన్ ఉండదు, ఆమె దగ్గర ఉన్న ప్రూఫ్స్ అవన్నీ ఆమె సబ్మిట్ చేస్తుంది. ఇతను పెళ్లి చేసుకుంటానని హామీ ఇచ్చాడనే దానికి కూడా ప్రూఫ్ చూ చూపిస్తే చూపిస్తే అప్పుడు ఖచ్చితంగా ఇతని మీద చర్య అయ్యే అవకాశం ఉంది.
ఉమ్.